Praise the Lord. ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకెక్కుదును, మహోన్నతుని నన్ను సమానునిగా చేసుకుందును అని పరలోకములో దేవుని ఆరాధించి ఒక తేజో నక్షత్రము అనుకున్నప్పుడు దేవుడు దానిని భూమి మీద పడవేసినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనకు యెషయా 14వ అధ్యాయములో మనకు కనబడుతుంది. పరలోకములో దేవుని ఆరాధించే ఈ స్థానము ఖాళీ అయినప్పుడు ఏ నేల మీద అయితే దేవుడు దానిని పడవేశాడో అక్కడి నుండే పరలోకంలో ఖాళీగా ఉన్న దేవుని ఆరాధించే ఈ స్థానములోకి ఒక దేవుని ఆరాధించే ఒక సమూహమును తీసుకురావాలని దేవుడు ఆదామును నిర్మించాడు. ఆదాము వంశావళిలో హేబెలు దేవుణ్ణి పూర్ణ హృదయంతో దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి దేవుని ఆరాధించే వ్యక్తి అని మనము తన గురించి పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడుతుంది. ఇటువంటి హేబేలు మృతమైనప్పుడు కోల్పోయిన దానిని సమకూర్చే దేవుడు ఆదాము వంశావళిలో హేబేలు స్థానంలో నియమించబడిన వాడు అని అర్థం వచ్చే పేరు కలిగిన షేతును దేవుడు సమకూర్చాడు. కోల్పోవుట అన్నది సాతానికి చెందినది, సమకూర్చుట సమకూర్చబడుట అన్నది దేవునిది. ఆత్మ సంబంధమైనదే కానీ శరీర సంబంధమైనదే కానీ ఏ ఆశీర్వాదమైనా నీ జీవితంలో అసంపూర్తిగా ఉన్నదా? ప్రియ దేవుని బిడ్డ, పోగొట్టుకున్న వాటిని అసంపూర్తిగా ఉన్న దేనినైనా తిరిగి సమకూర్చే నింపగల దేవుణ్ణి నీ మాటల ద్వారా, నీ తలంపుల ద్వారా, నీ సమస్త ప్రవర్తన ద్వారా నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించే ఆరాధించే వ్యక్తిగా నీవు ఉండగలవా? షేతు అని పేరు నియమింపబడినవాడు అని అర్థమును కలిగి ఉంది. దేవుని ఉద్దేశాలను తన జీవితంలో నెరవేర్చబడటానికి దేవుని చేత ఆదాము వంశావళిలో నియమింపబడిన షేతుకి ఏనోషను ఒక కుమారుడు జన్మించినప్పుడు దేవుని ఉద్దేశం తన జీవితంలో ఫలించినప్పుడు అక్కడ యెహోవా నామమున ప్రార్థన చేయటం ఆరంభమైనది. ఆదికాండము 4వ అధ్యాయం 26 వచనం ఇది మనకు కనబడుతుంది. దేవుడు చేసిన ఈ సృష్టిలో దేవునికి ప్రార్థన చేయటం అన్నది షేతు నుంచి ప్రారంభం అయినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడుతుంది. ప్రార్థించుట అన్నది మనకు దేవుడిచ్చిన ఒక ఆశీర్వాదము. దేవునికి ప్రార్థించుట అనే ఆశీర్వాదము ఏ సమాజంలో, ఏ గృహములో, ఏ వ్యక్తిలో అయితే ఉంటుందో అక్కడ ప్రతి విషయంలో విజయమే కానీ అపజయం అనేది ఉండదు. ఎక్కడ ప్రార్థన అనే ఆశీర్వాదం ఉంటుందో అక్కడ అభివృద్ధి, అక్కడే విస్తరణ కూడా ఉంటుంది. ఆదాము వంశావళిలో దేవుని ఉద్దేశాలను నెరవేర్చుట కొరకు దేవుని చేత ఏర్పరచబడిన, నియమింపబడిన షేతు జీవితంలో ప్రార్థించుట అనే ఆశీర్వాదమును దేవుడు అనుగ్రహించాడు. యెహోవా నామమున ప్రార్థన చేయటం అనే షేతు వంశావళిలో మొదలైన ఈ ఆశీర్వాదము విస్తరించటం ప్రారంభమైన తరువాత హానోకు దేవునితో నడవటం ప్రారంభమైనది. నోవహు దగ్గరకు వచ్చేసరికి సృష్టిలోనే మొట్టమొదటి రక్షణ వార్తను ప్రజలకు అందించే, ప్రకటించే సువార్తికుడిగా నోవహును చేసింది. ప్రార్థించుట అనే ఆశీర్వాదము కలిగిన వ్యక్తులు ఉన్నప్పుడు, ప్రార్థించుట అనే ఆశీర్వాదమును అనేకులకు విస్తరింపజేసే వ్యక్తులు ఉన్నప్పుడు, షేతు లాంటి వంశావళులు ఉన్నప్పుడు నశించిపోయే అనేక మంది ప్రజలు రక్షింపబడతారు. దేవునితో నడవటమే కాదు, నాశనము తుడిచిపెట్టుకుపోయే దానిలో నిలవకండి, యేసుక్రీస్తు ప్రభువారైన రక్షణ ఓడలోకి రండి అనే రక్షణ వార్తను, దేవుని శుభవార్తను చాటించేటట్లు షేతు వంశావళిని మార్చివేసిన ప్రార్థించుట అనే ఆశీర్వాదమును ప్రియ దేవుని బిడ్డ నీవు కలిగి ఉన్నావా?